హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది వచ్చేసి మన ఇంటి దగ్గర ఉన్న రసింగ్ అండి. ఇది తెచ్చిన విషయం అందరికీ తెలిసిందే కదా. దీనికోసం కొన్ని విషయాలు అయితే చెప్తానండి. అలాగే ఎండాకాలంలో కోళ్ళని ఏ రకంగా చూసుకోవాలన్న దానికోసం మాట్లాడుకుందాం. ఇంకోటి వచ్చేసి ఏంటంటే దీనికి కాళ్ళు ఏళ్ళు కాళ్ళు వేళ్ళు వంకరగా ఉన్నాయి ఏంటనని చాలామంది కామెంట్ చేసి అయితే అడిగారు. దానికోసం అలాగే నోటిపోతలు కూడా ఎందుకు వస్తాయో కొంచెం మనం అయితే మాట్లాడుకుందాం ఈ వీడియోలో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ విషయం వచ్చేసరికి ఇది మన ఫామ్లోకి తెచ్చినప్పటి నుంచి కూడా దీనికి నోటిపోత అయితే లేదండి. మనం తెచ్చినప్పుడు అయితే మా నోటిపోత అయితే లేదు. మామూలుగా నేను తెచ్చిన కాడికి నుంచి గంటలు సోళ్ళు అయితే కలిపి పెట్టేవాడిని, నానబెట్టి పెడతానని చెప్పాను కదా. ఆల్రెడీ మన వీడియోలో చాలా మటుకు చెప్పాను. అప్పుడు చాలా మటుకు బాగానే తినేదండి. కొన్ని రోజుల తర్వాత తినడం అయితే మానేసింది. ఎందుకు తినట్లేదు ఏంటని చూసినప్పటికి నోటిపోత అయితే వేసిందండి. దీనికి పొక్కులు అయ్యి మనం షార్ట్ వీడియోలో అయితే చెప్ప చూపించాను. అసలు ఎందుకు జరిగిందన్నది నేను అంత అలా గమనించలేదండి. తర్వాత చూసేటప్పటికి మీరు చూస్తున్నారు కదా, దాని నోరంతా మట్టి ఉంది. ఆ మట్టి ఏంటని చూసేటప్పటికి కింద వాటర్ పెడతాం కదా, ఆ వాటర్ దగ్గర కింద ఒలిగిన మట్టి అనేది కొంచెం తినేదండి. ఆ మట్టి వల్ల దానికి అది దూకున్నప్పుడు కానీ ఆ మట్టి అలా వారలను పట్టేసి దానికైతే అలా వచ్చేసిందండి నోటిపోత. సో ఎప్పటికప్పుడు దాన్ని అయితే క్లీన్ చేసుకుంటూ ఉండడం ఉంటే మంచిదని నా ఉద్దేశం అండి. రెండోది వచ్చేసి కాళ్ళు వేళ్ళు. ఈ వేళ్ళు వచ్చేసి కుడికాలు ఏళ్ళు సెంటర్ ఏళ్ళు అయితే బాగా బెండ్ అండి దీనికి. ఆ బెండు ఎందుకు వచ్చిందని నేను అడిగానండి. ఆ దొడ్లో అడిగితే దాన్ని ఇంక్యుబేటర్లో చేయించడం వల్ల ఒక్కొక్కసారి కరెంట్ లేకపోవడం వల్ల, లేకపోతే గుడ్డు సరిగ్గా తిప్పలేని దానివల్ల అలాగ వచ్చినాయి అని బ్రదర్ అయితే చెప్పారు మనకి. ఇదే కాదండి, వాళ్ళ దొడ్లో ఇంకా చాలా కోళ్ళు అయితే ఇలాగే ఉన్నాయి. ఎందుకు వచ్చిందని అంటే ఇలాగ ఇంక్యుబేటర్లో చేయించినవి అన్నీ ఈ గూట్లో దిగినవి అన్నీ ఇలాగే ఉన్నాయని చెప్పారు. సో ఇలా ఒకవేళ ఇలా ఉండటం వల్ల మనకి అంత దొడ్లోంచి మనకు బయటకు వచ్చిందేమండి. ఇంకో విషయం, లాస్ట్ విషయం వచ్చేసి ఏంటంటే ఎండాకాలంలో మనం కోళ్ళని ఏ రకంగా చూసుకోవాలనే దానికోసం ఇది ఎలాగంటే నేను మనం బయట కడతాం కదండి, ఏదో ఒక దిక్కునైతే కట్టేసి ఉంచేస్తాం. అలాంటి టైంలో మధ్యాహ్నం మాటలు బాగా ఎక్కువ ఉంటుంది కదండి ఎండ. అలాంటిటప్పుడు ఖచ్చితంగా వాటర్ అయితే కొట్టడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు దానికి కేటాయించారంటే సరిపోద్ది. ఒరుగులకు కానీ లేకపోతే గాబులు వేసిన పుంజులకు కానీ ఇలా బయట కట్టిన పుంజులకు కానీ దేనికైనా సరే ఎండ మాటలు మనం వాటర్ కొట్టడం అయితే చాలా మంచిదండి. నేనైతే రోజు ఇలాగే కొడతాను దీనికి వాటర్, రెక్కల కింద, తోక కింద, మన ఫేస్కి, కాలు కింద అన్నిటికైతే వాటర్ కొట్టి కొంచెం ఫ్రీగా అయితే వదిలేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఫ్రీగా అంటే కొంచెం పెద్ద తోడేసి నేనైతే కొబ్బరి చెట్ల నీడలో అయితే కడతానండి. అటు ఎండ తగులుతుంది, ఇటు నీడ అయితే ఉంటుంది. కింద కోడి పుంజుని కట్టే చోటు కొంచెం మెత్తగా ఉండేలాగైతే చూడండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం నేను కట్టిన కాడ కొంచెం రాళ్ళు అయితే ఉన్నాయి కానీ ఎక్కువ మెత్తగా అయితే ఉంటుందండి, పసు అయితే ఉంటుంది కాబట్టి దాన్ని దూకోవడానికి అయితే ఏ ఇబ్బంది ఉండదండి. సో ఈ రకంగా చేసుకుంటే కోడికైతే ఏ ఇబ్బంది ఉండదండి. సో వీడియో అయితే ఇంతే. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.